jawahar Nagar municipal corporation పరిధి అంబేద్కర్ నగర్ నోబుల్ స్కూల్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో అరకల అనిల్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి భక్తి శ్రద్ధలతో ఎంతో నియమ నిష్ఠలతో శ్రీ ఆంజనేయ స్వామి మాల ధరించి స్వాములు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అన్నదానం కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్న ప్రసాదాలు వడ్డించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్థానిక భక్తులు, ప్రజలు పాల్గొన్నారు. jawahar Nagar మున్సిపల్ కార్పొరేషన్ పరిధి అంబేద్కర్ నగర్ నోబుల్ స్కూల్ ఎదురుగా ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి ఆలయంలో అరకల అనిల్ ముదిరాజ్ ఆధ్వర్యంలో ఘనంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి భక్తి శ్రద్ధలతో ఎంతో నియమ నిష్ఠలతో శ్రీ ఆంజనేయ స్వామి మాల ధరించి స్వాములు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అన్నదానం కార్యక్రమంలో పాల్గొని భక్తులకు అన్న ప్రసాదాలు వడ్డించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్థానిక భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.